రత్నాలు వెళ్ళు రంగమ్మ పంకజం పద అంజలి విజయ కూర్చో కాసులమ్మ నాగమ్మ సపరేట్ గా చెప్పరా కూర్చో Thank వచ్చిన దొంగ తన మామద్దరా వచ్చినవే ఏం చేసి అడుగుతుంది కదా చెప్పరాదే నడుగుతున్నా కదా దానికి నోరుంది కదా నలుగురిని నలుగురిని బొందల గడ్డల పండవెట్టిన నీ తల్లి నిన్ను ఏంటి పండు నాకు సాయం చేసి పెడతావా నేనా నీకా సాయమా నువ్వు అడగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా ఏంటో దిక్కులు చూడవు వచ్చి నాలుగు రోజులైంది ఇంకా కొత్త వెళ్ళి బట్టదు కప్ప

నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా గొడవ కాదు మేడం ఇది అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తుంటే ఆపాను అవును మేడం దీనికి బాగా బలిసింది దీన్ని అమ్మాయి సెల్ నుంచి తీసేసి సుందర అంజలి ఫోన్ నీకే నాకా ఎవరు మాట్లాడు హలో భగవాన్ పక్కన పట్టుపరుపుల మీద పడుకోవలసిన ఉంటే వరాలు ఇచ్చేవాటిని కానీ నువ్వు నాకు అంజలి నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది అందుకే మరో అవకాశం ఇస్తున్నా ఇప్పటికైనా నువ్వు అంటే నిర్దోషిగా బయటికి ముడి వేసిన నాకు తిప్పడం పెద్ద కష్టమేం కాదు ఆలోచించుకో పెద్దవాళ్లతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటిది అనవసరంగా బలైపోతాం ఆలోచించుకో అంజలి బాధపడకు చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు నేను నీ సిస్టర్ లాంటిదని అనుకో నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజం నాకు చెప్పు ஏ அஞ்சலி நீரோச்சார் எவ்வளோ ஏ சுந்தரி நேக்க போயமன்னு கதா இக்கடே சுகமாரி ఇక్కడ జైలర్ నువ్వా నేనా మీరే మీరే వెళ్ళ వెళ్ళు రాహుల్ రాహుల్ ఏం జరిగిందో చూసావా నా మీద కుట్ర చేసి ఈ కేసులో నన్ను ఇరికించారు రాహుల్ నేనేంటో నీకు తెలుసుగా అసలు దీనికి అందరికీ కారణం ఆ మినిస్టర్ భగవాన్ వాడు వాడు ఏమన్నాడు తెలుసు నన్నొక్క రోజు వాడు తనతో విషయం నీకు అంతేగా తెలుసు అంజలి నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే భగవాన్ ముందే నాకంతా చెప్పాడు ఆ రోజు ఎవడో అనామకుడు నీకు డాష్ ఇస్తే వాడిని కొట్టాను వీడిని కొట్టగలనా ప్రాక్టికల్గా ఆలోచించు చెయ్యత్తు కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికల్ ఇదంతా నాకోసం కాదు అంజలి మన కోసం చేశాను అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్ని మనకే ఇప్పిస్తా అన్నాడు అంజలి ఇంత జరిగినా నేను నేను పెళ్లి చేసుకుంటాను ఈ శీలం గీలం పాతివృచ్చం ఇవన్నీ ఒట్టి చెప్పుకోవడానికే అంత ట్రాష్ ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు కాల్చితేనే ఇనుము దెబ్బ తీస్తేనే మనిషి లొంగతాడనే ఫిలాసఫీ భగవాన్ అందుకే ఇదంతా అంజలి అంజలి ఒక్కటి మాత్రం నిజం ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడు వల్ల కూడా కాదు అంత మాట అన్నాడా నువ్వేం బాధపడదు అంజలి ఎవరూ వాళ్ళ వాచ్మెంటే కొడతావా I'm oh అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు కదా ఎప్పటి నుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను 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 ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగన కాదు ఇప్పుడు మనసు మార్చుకోమని అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి పరువు గలమ్మాయని నీ నోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పులొప్పుకుని అంజలి బయటకు వచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రే రే అసలు నేను ఎవరు నా పొజిషన్ తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనే సావిత్రి ఆ మొండితనం మనలో ఉంది ఆ చాలా నిన్ను దెబ్బగొట్టాను దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతనం అందుకే చెప్పటానికి వచ్చాను నువ్వు నాకు నచ్చావు పండు ఇన్నేళ్ళ నా అనుభవంలో నా ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఇలా ఛాలెంజ్ చేసిన వాడు లేడు నువ్వు నమ్ముతావో నమ్మో నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చటేస్తుంది ఆ ముచ్చటేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చులు పడతాయి అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించచ్చు నేను ఎక్కడుంటానో తెలియ కంగారు పడినక్కర్లేదు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పుడు దాకా నువ్వు ఆడింది దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి